అగ్నిమాపక శాఖ కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రారంభమట. So so police command control center తర్వాత విద్యాశాఖకు సంబంధించిన కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా ప్రారంభమవుతుంది. సో నిజంగా ఇట్లా మనం ముందు అడుగులు వేస్తూనే ఉండాలి. ఇప్పుడు అగ్నిమాపక శాఖ కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రారంభమైందట. అగ్నిమాపక శాఖలో కొత్తగా నెలకొల్పిన ఫైర్ కమాండ్ కంట్రోల్ సెంటర్ సోమవారం ఆ శాఖ ఉన్నతాధికారులు ప్రారంభించారు. వీడియో వాల్ విధానం, video wall controller, computer pay aided dispatch విధానం తదితర సౌకర్యాలతో రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలోని అగ్నిమాపక కార్యాలయంలో దీన్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల పోలీసు, జిహెచ్ఎంసీ, విద్యుత్తు, జలమండలి తదితర శాఖలతో కూడా సమన్వయం ఏర్పడుతుంది. ఒక దగ్గర ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని వీళ్ళకి సమాచారం రాగానే అక్కడ ఎలక్ట్రిసిటీ కానీ జిహెచ్ఎంసీ కానీ అందరి సమన్వయంతో అక్కడ సమస్యను తగ్గించే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఫోన్ చేసిన వెంటనే జీపీఎస్ ఆధారంగా ఆ ప్రాంతానికి అగ్నిమాపక వాహనాలు చేరుకుంటాయి. దీంతో పాటు కృత్రిమ మేధ ఆధారంగా ఆన్లైన్లో వేగంగా భవనాలకు అగ్నిమాపక ఎన్ఓసీలను ఇచ్చే అవకా సౌకర్యాన్ని సోమవారం అందుబాటులోకి అయితే తెచ్చారు. మొత్తంగా అగ్నిమాపక శాఖ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ని అయితే ప్రారంభిస్తుంది. అగ్నిమాపక శాఖ కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రారంభమట. So so police command control center తర్వాత విద్యాశాఖకు సంబంధించిన కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా ప్రారంభమవుతుంది. సో నిజంగా ఇట్లా మనం ముందు అడుగులు వేస్తూనే ఉండాలి. ఇప్పుడు అగ్నిమాపక శాఖ కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రారంభమైందట. అగ్నిమాపక శాఖలో కొత్తగా నెలకొల్పిన ఫైర్ కమాండ్ కంట్రోల్ సెంటర్ సోమవారం ఆ శాఖ ఉన్నతాధికారులు ప్రారంభించారు. వీడియో వాల్ విధానం, video wall controller, computer pay aided dispatch విధానం తదితర సౌకర్యాలతో రంగారెడ్డి జిల్లా వట్టినాగులపల్లిలోని అగ్నిమాపక కార్యాలయంలో దీన్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల పోలీసు, జిహెచ్ఎంసీ, విద్యుత్తు, జలమండలి తదితర శాఖలతో కూడా సమన్వయం ఏర్పడుతుంది. ఒక దగ్గర ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని వీళ్ళకి సమాచారం రాగానే అక్కడ ఎలక్ట్రిసిటీ కానీ జిహెచ్ఎంసీ కానీ అందరి సమన్వయంతో అక్కడ సమస్యను తగ్గించే ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఫోన్ చేసిన వెంటనే జీపీఎస్ ఆధారంగా ఆ ప్రాంతానికి అగ్నిమాపక వాహనాలు చేరుకుంటాయి. దీంతో పాటు కృత్రిమ మేధ ఆధారంగా ఆన్లైన్లో వేగంగా భవనాలకు అగ్నిమాపక ఎన్ఓసీలను ఇచ్చే అవకా సౌకర్యాన్ని సోమవారం అందుబాటులోకి అయితే తెచ్చారు. మొత్తంగా.